నమస్తే, నేను మీ మల్లేపల్లి నరసింహులు. ప్లీజ్ నా వీడియో చూసే వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లే DNR TV subscribe చేయండి యూట్యూబ్లో. మిత్రులారా, మనం అంశంలోకి వెళ్ళిపోదాం. ఈరోజు రైతులు ప్రజాభవన్ ముట్టడి తీసుకున్నారు. ఈరోజు ఎవరు ఏ రాజకీయ పార్టీలకు సంబంధం లేకుండా వాళ్ళే ఒక వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు చేసుకొని రుణమాఫీ కాలేని రైతులంతా రాష్ట్రం అంతటా గ్రూపుల వైజ్గా, జిల్లాల వైజ్గా వాళ్ళు రుణమాఫీ కోసం వాళ్ళు ఒక కమిటీలాగా చేసుకొని గ్రూపుల్లో చాట్ చేసుకొని వాళ్ళ ఒక ప్రజాభవన్ ముట్టడికి ఈరోజు పిలుపుని తీసుకున్నారు. వాళ్ళు ఏం చేశారు? ప్రభుత్వం నిన్నటి నుంటే, నిన్న అంటే ఈ రోజు ప్రజాభవన్ ముట్టడి ఉంటే నిన్నటి సాయంత్రం నుంచే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు రైతులను. ఇది చరిత్రలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మన రాష్ట్రం కలిసినప్పుడు ఇట్లాంటి సంఘటనలు జరగలేవు. ముందస్తు ఒక రోజు ముందస్తు రైతులను అరెస్ట్ చేయడం అనేది విచిత్రమైన సంఘటన. ప్రభుత్వం రైతు రాజ్యం, ఇది రైతు పాలన, ఇది ప్రజాపాలన అని చెప్పుకునే ప్రభుత్వం రైతులను చూసి ఈరోజు భయపడిపోయింది. రైతులు భయపెట్టించారు ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని రైతులు భయపెట్టించారు. ఏం చెప్పిర్రు గౌరవ ముఖ్యమంత్రి గారు? ఏం చెప్పిర్రు? 47 లక్షల మంది రైతులకు మేము 2 లక్షల రుణమాఫీ చేస్తాం 15 ఆగస్టు లోపు అని చెప్పారు కదా. మరి ఈరోజు రైతులందరూ ప్రజాభవన్ ముట్టడిచ్చారంటే ఏ పార్టీకి సంబంధం లేదు వాళ్ళు. నేను మీకు వీడియోలు చూపిస్తాను రైతులను. ఏ పార్టీకి సంబంధం లేకుండా వాళ్ళు స్వచ్ఛందంగా మేము ప్రజాభవన్కి పోయి ప్రజాపాలనలో ప్రజాభవన్కి ఎవరైనా రావచ్చు అని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిన మాటలు విని వాళ్ళు ప్రజాభవన్కి వస్తే మా సమస్య పరిష్కారం అవుతుంది, మేము శాంతియుతంగా వాళ్ళకు మెమోరాండం ఇద్దామని చెప్పేసి రావడానికి వస్తే వాళ్ళని ఎక్కడి వాళ్ళని అక్కడ కట్టడి చేయడము, ఇది ప్రభుత్వము ఒక ఈరోజు రైతుల పట్ల వ్యవహరించిన తీరు చాలా దారుణం. ప్రభుత్వ వ్యతిరేకత రైతుల నుంచి మొదలైంది అంటే ఆ ప్రభుత్వం ఎక్కువ రోజులు నిలబడదని. రైతు ఏడ్చిన రాజ్యం ఎక్కువ రోజులు ఉండదు. నేను ఒక్కసారి గతంలో మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడారో ఒక్కసారి విన్న తర్వాత నేను ఒకసారి మళ్ళీ మాట్లాడతా.
ఉదయం 10:30 గంటలకు ఇందిరమ్మ రాజ్యం 6 గ్యారంటీల మీద తొలి సంతకం పెడుతుంది. 100 రోజుల్లో ఈ పథకాలను అమలు చేస్తా. నేనేం చెప్తున్నా అంటే రుణమాఫీ అయిన వాళ్ళందరూ ఎంబడి పోయి మళ్ళీ 2 లక్షల రుణం తెచ్చుకొని డిసెంబర్ 9 నాడు నేను అవి మాఫీ చేస్తా. కాబట్టి రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే పోయి బ్యాంకు పోయి లోన్లు తెచ్చుకొని వచ్చిన ఎంబడే నేను రుణమాఫీ చేస్తా.
ఏమన్నాడు ముఖ్యమంత్రి గారు? ముఖ్యమంత్రి గారు గతంలో ఏమన్నారు? డిసెంబర్ 9 నాడు మేము రాగానే రుణమాఫీ చేసేస్తాం, మీరు ఎంబడే నెక్స్ట్ డే పోయి మళ్ళీ లోన్లు తెచ్చుకొని కొత్త అని చెప్పిండు. మరి ఈరోజు రైతులను పోలీస్ స్టేషన్లలో గంటలు గంటలు ఈరోజు ఎందుకు కూర్చుని? రుణమాఫీ అంతా అయిపోయిందని మీరే చెప్తే మరి రైతులు ఈరోజు రోడ్డు మీదకి ఎందుకు వచ్చారు? పోలీసు వాళ్ళు తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో గంటలు గంటలు ఎందుకు కూర్చుని పెట్టారు? విందాం ఇంకా ఏం చెప్పిండు.
వరి పండించేటువంటి రైతులకి
చేయాలని ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది. ఇవాళ ఈ వేదిక మీద నుంచి నాలుగు కోట్లను తమ ఆకాంక్షని, తమ అభివృద్ధిని తెలంగాణ ప్రజలకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీకు మాట ఇస్తున్నా, ప్రగతి భవన్ చుట్టూతో ఉన్న ఇనప కంచెలను బద్దలు కొట్టి నా తెలంగాణ కుటుంబం ఎప్పుడు రావాలనుకున్నా నిరభ్యంతరంగా ప్రగతి భవన్ లోకి ప్రవేశించి తమ ఆలోచనను, తమ ఆకాంక్షని, తమ అభివృద్ధిని ఎప్పుడైనా రాష్ట్ర ప్రభుత్వంతో పంచుకోవచ్చు.
ముఖ్యమంత్రి గారు ఏం చెప్పిండు? ఎప్పుడైనా ప్రజాభవన్లోకి రావచ్చు, గతంలో కేసీఆర్ గారు కంచెలు ఉండే, ఇప్పుడు కంచెలు తీసేసాము అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసినాడు చెప్పిన మాటలు. ఈ రోజు ఇదే వీడియోలో చూడండి కంచె ఎట్లా ఉంది చూడండి. ఇక కంచెలేసిర్రు రైతులు పోనీయకుండా లోపలికి. కంచెలు తీసేసినామని మీరు మళ్ళీ కంచెలేసిర్రు ప్రజాభవన్. ఏంది వాళ్ళు రైతులు ఏంది గుండాలా? కంచెలు చూడండి ఇక ఎట్లా వేసారు కంచెలు.
ముట్టడి చేయడానికి వచ్చారా మీరు?
రైతులను పోలీసులు తీసుకెళ్తున్నారు అక్కడ ఉండనీయకుండా. కనీసం మీడియాతో కూడా మాట్లాడేస్తలేరు. ఎక్కుండి ఎక్కుండి బండి అని పోలీసు బండి ఎక్కిస్తారు చూడండి రైతులను. వాళ్ళు ఏ పార్టీకి సంబంధం లేదు, వాళ్ళు నిజమైన రైతులు వాళ్ళు. ఇది మిత్రులారా ఒక్కసారి చూడండి, రైతు రాజ్యం, రైతు రాజ్యం, ప్రజాభవన్లోకి ఎవరైనా రావచ్చు.
ప్రతినిధిగా డిసెంబర్
కేసీఆర్ గారు కంచేసిండే, కంచెను బద్దలు కొట్టినామని చెప్పి చెప్పిన ముఖ్యమంత్రి గారు ఈరోజు మళ్ళా కంచెలేసిండు. ఏ రైతు మీరు రావచ్చు అని చెప్పిండో అదే రైతు ఈరోజు వచ్చి మా సమస్యలు చెప్తాం వాళ్ళకని చెప్తే ఏమైంది? ప్రజాభవన్ వచ్చి వాళ్ళు కూలుస్తుర్రా? ఏం చేస్తుర్రి? రైతుల మీద అంత ఎందుకు వ్యవహరించారు ఈరోజు అంత కఠినంగా? వాళ్ళు ఎవరుంటారు ప్రజాభవన్లో? భట్టి గారు ఉంటారు, సీతక్క ఉంటుంది. సీతక్క ఇద్దరు మంత్రులు, ప్రజాభవన్ ఇన్ఛార్జి చిన్నారెడ్డి గారు ఉన్నారు. వాళ్ళకి కలిసి వద్దామని చెప్పేసి వస్తే వాళ్ళని ఎందుకు భయపడి ఎందుకు వాళ్ళని అంత కఠినంగా చేసిర్రు? ప్రజాభవన్కు ఎవరైనా రావచ్చు అని ఎందుకు గప్పాలు, పెద్ద పెద్ద గప్పాలు కొట్టిర్రు కదా. మరి రైతులు వస్తే ఎందుకు రానిలేరు? మొదలైంది మీ పతనం మొదలైంది మిత్రులారా. గతంలో మీరు ఏం చెప్పారు అసలు? మీరు రుణమాఫీ కోసము ఏం చెప్పారు? ఎస్ఎల్బిసి బ్యాంకు మీటింగ్లో మీరు ఏం చెప్పారు? 40,000 కోట్లు అవసరమవుతుంది అని చెప్పేసి ఫస్ట్ మీరు చెప్పి తర్వాత ఎక్కడ తీసుకొచ్చిర్రు దాన్ని? 31,000కి తీసుకొచ్చిర్రు వాళ్ళు. డిసెంబర్ 9 నాడు 2 లక్షల రుణమాఫీ కావాల్సింది 40,000 కోట్లు అన్నారు. తర్వాత క్యాబినెట్ మీటింగ్లో 31,000 కోట్లకు తీసుకొచ్చారు. తర్వాత మీరు చేసింది ఎంత? మీరు బడ్జెట్లో పెట్టింది ఎంత? 26 కోట్లు. తర్వాత మీరు రుణమాఫీ చేసింది ఎంత? 17,900 కోట్లు. అందులో మొన్న భట్టి గారు చెప్పిండ్రు 7,500 కోట్లు మాత్రమే క్లియర్ అయినాయని చెప్పేసి. 47 లక్షల మందికి రుణమాఫీ చేస్తామన్న మీరు కేవలం మీ లెక్కల ప్రకారమే 22 లక్షల మంది రైతులకి రుణమాఫీ అయిందంటే ఇంకా కావాల్సిన వాళ్ళు 25 లక్షల మంది రైతులు ఈరోజు వాళ్ళు స్వచ్ఛందంగా రుణమాఫీ కోసం వాళ్ళు మన ప్రజాభవన్కు ముట్టడికి వస్తే వాళ్ళను అడ్డుకున్న తీరు, అరెస్టుల తీరు సిగ్గుసేటు ఇది. ఈ ప్రభుత్వానికి రైతులను అరెస్ట్ అంటే, ఒక రోజు ముందు రైతులను అరెస్ట్ అంటే ఈ ప్రభుత్వానికి ఇది సిగ్గుసేటుగా చెప్తున్నా నేను. ఏ రాజ్యంలో ఎవరి ప్రభుత్వంలో ఇట్లాంటి అరెస్టులు జరగలేవు. కానీ ఉక్కుపాదం మోపిరి ఈరోజు రైతుల మీద మనం చూసినాం. మిత్రులారా, కేసీఆర్ గారు కూడా రుణమాఫీ చేసిర్రు. కేసీఆర్ గారు కూడా రుణమాఫీ చేసిర్రు గతంలో. ఎట్లా చేసిర్రు? దానికంటే ముందు మీరు మొదటి విడతల ఎంత చేసిర్రు మీరు? 11,50,193 మంది రైతులకు 6,098 కోట్లు చేస్తే, రెండో విడతల 6,40,823 మంది రైతులకు చేస్తే దాని ఖర్చు 6,190 కోట్లు. మూడో విడతల 4,46,832 మంది రైతులకు చేస్తే దాని ఖర్చు, ఆ రైతుల ఖర్చు మూడో విడతల 5,644 కోట్లు. మొత్తం మీరు చేసింది 22,37,848 మంది రైతులకు గాను 17,933 కోట్లు చేసినామని. ఇవి మీ లెక్కలే, ఇది ఎక్కడో కాదు, ఇవి మీ లెక్కలే ఇవి. మరి 47 లక్షలంటే మీరు 22 లక్షలకి ఎట్లా చేస్తారు? 25 లక్షల మంది రైతులు ఏం చేసిర్రు మీరు? తోడ మాంక్షలు పెట్టిరా వాళ్ళకు మీరు? గవర్నమెంట్ ఉద్యోగం ఉంటే రా తీసుకుంటలేదు డాటా అంటున్నారు. తర్వాత రేషన్ కార్డులు ఇద్దరు ముగ్గురు అని పెట్టిర్రు.
నానా ఇబ్బందులు పెట్టిరు రైతులను, అరిగోసపడుతున్నారు. ఒక రైతు అయితే రీసెంట్గా ఇక్కడ మెడ్చల్లో మన సిద్దిపేటలో చనిపోయాయి. తిరిగి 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 కాదని చెప్పేసి గుండె పోటు వచ్చి అతను బ్యాంకులో చనిపోయిన ఆయన. తర్వాత కేసీఆర్ గారు కూడా రుణమాఫీ చేసిండు. ఎట్లా చేసిండు కేసీఆర్ గారు రుణమాఫీ? 2014లో 35 లక్షల మందికి రుణమాఫీ చేసిండు. 16,144 కోట్లు కేసీఆర్ గారు 2014 మొదట గెలిచినప్పుడు 1 లక్ష. ఏ ఆంక్షలు లేవు, రేషన్ కార్డు లేదు, ఆధార్ కార్డు లేదు, పాస్ పుస్తకం, పట్ట పుస్తకం, రైతు అయితే చాలు అంతే రుణమాఫీ చేసిండు ఆయన. 1 లక్షనే పెడితే 1 లక్ష చేస్తే 2018లో రెండోసారి కూడా ముఖ్యమంత్రి అయినప్పుడు 37 లక్షల మంది రైతులకు 1 లక్షనే మొదటి విడతలో 12 కోట్లు, 12,000 కోట్లు చేసేసిండు. రెండో విడతలో వచ్చేసరికి 7,500 కోట్లు రెడీగా పెడితే మళ్ళీ మీరు పోయి బ్యాంక్ ఈసీని పోయి కంప్లీట్ చేస్తే అది అయిపోయా, అటే అయిపోయింది. అంటే ఒక్క లక్షకే 16,000, 15, 18,000 అయినాయి అంటే 2 లక్షల లోన్ ఉంటే ఎంత కావాలి? మీరు 17,000 18,000 చేసారు. కేసీఆర్ గారు 1 లక్ష ఉంటేనే 18,000 కోట్లు అయితే మరి 2 లక్షలు ఉంటే పెరగాలి కదా, మరి మీది ఎందుకు తగ్గింది? కనీసం 40,000 కోట్లన్నా 41,000 కోట్లని ఎస్ఎల్బిసి బ్యాంక్ మీటింగ్లో చెప్పారు కదా, వాళ్ళు ఇచ్చే బ్యాంకర్స్ ఇచ్చిన లెక్కల ప్రకారం అవి 40,000 కోట్లు కావాలి రుణమాఫీకి మొత్తం అని. మీరు ఏం చేసిర్రు? 17,933 కోట్లకు కుదించారంటే 25 లక్షల మంది రైతుల పొట్టగొట్టిర్రు. మీరు అనుభవిస్తారు మీరు తప్పకుండా. రైతు రాజ్యం, రైతు రాజ్యం, ప్రజారాజ్యం, ఇది ప్రజా పరిపాలన, ఇది ప్రజలే పాలిస్తున్నారు అన్నట్టుగా చెప్తున్నారు కదా. మరి ఈరోజు రైతులు ఎందుకు రోడ్ల మీదకి ఎక్కిర్రు ఈరోజు? చెప్పండి సమాధానం. మిత్రులారా, రైతు బీమా పెట్టిండు కేసీఆర్ గారు. రైతు బీమా 5 లక్షలు. ఏ రైతన్నా ఒక కుటుంబంలో ఒక గుంట ఉంటే, ఒక గుంట ఉండి రైతు చనిపోతే పాస్బుక్ ఉంటే 5 లక్షలు వారం 10-15 రోజుల్లో డైరెక్ట్ అకౌంట్లో, ఏ మధ్యవర్తి లేదు, డైరెక్ట్ అకౌంట్లో 5 లక్షల అమౌంట్ పడిపోతే ఆ కుటుంబానికి ఎంత ఆసరా? మరి ఎందుకు ఆగిపోయింది ఈ బీమా పథకం? ఎందుకు ఆపారు మీరు 5 లక్షల బీమా పథకం? ప్రతి ఊర్లో వచ్చింది ఈ పథకం. ఎన్ని లక్షల మందికి ఇచ్చిర్రు? 1,35,000 మంది రైతులకు ఈ పథకము 5 లక్షలు అకౌంట్లో పడిపోయినాయి. 2016 నుండి ఈ పథకం కింద ప్రీమియం కట్టింది 2,418 కోట్లు కడితే క్లెయిమ్ చేసింది 1,873 వేల కోట్లు క్లెయిమ్ చేసింది. 1,35,000 మంది రైతులకు 5 లక్షలు చనిపోయిన రైతులకు 5 లక్షల కింద బీమా పడ్డది వాళ్ళకు. ఎంత ఆసరా ఈ పథకం? మీరు ఏ తెలంగాణలో ఏ పల్లెలో ఏ తండలో అడగండి, ఈ పథకం వచ్చిన రైతు ఖచ్చితంగా ఉంటారు.
ఒక్క గుంటుంటే చాలు, ఒక్క గుంటుంటే. మీరు ఇప్పుడు ఏదో 5 ఎకరాలు 10 ఎకరాలు రైతు భరోసాకు అని పెద్ద పెట్టిర్రు. ఈ రాష్ట్రంలో 10 ఎకరాల లోపు ఉన్నోళ్ళు 90% ఉన్నారు. మీ దగ్గర సర్వే ఉంది కదా, తీయండి. మరి 10 ఎకరాలు ఉన్నోడేమన్నా ధనవంతుడా? కాదు కదా. మీకు ఆడనికే రాక అటుకు బాగలేదు అన్నారంటే వెనకటికి ఒక సామెత ఉంది, అది మీ కథ. రైతులను నానా ఇబ్బందులు పెడుతున్నారు, అనుభవిస్తారు మీరు. కాబట్టి రైతులను ఈరోజు చిత్రం ఎక్కడ వాళ్ళని అక్కడ అరెస్ట్ చేసి ఇబ్బందులు పెట్టి ఇది మంచి పద్ధతి కాదు. మీరు ఇస్తామన్నదే వాళ్ళు అడుగుతున్నారు. మీరు ఏదైతే ఇస్తామన్నారో గదే అడుగుతున్నారు. మరి వాళ్ళను రైతులను ఎందుకు ఇట్లా నానా ఇబ్బందులు పెడుతున్నారు? గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, నీ రుద్రారం గ్రామంలోనే నేను చూసిన ఎక్కడో, నీ రుద్రారం గ్రామంలో, కోడంగల్ నియోజకవర్గంలో రుద్రారం గ్రామంలోనే యూనియన్ బ్యాంక్ అనుకుంటా, అక్కడ 300 చిల్లర ఉంటే ఇంకా 82 మందికి ఇంకా కాలేదంట అక్కడ. మరి ఇట్లా చాలా ఉండే ఎగ్జాంపుల్స్ ఇంకా చెప్పుకుంటే మిత్రులారా, ప్రతి ఊర్లో రైతు రుణమాఫీ కాని వాళ్ళు ప్రతి ఊర్లో ఉన్నారు. మీరు ఒక మంత్రి ఒక మాట మాట్లాడతాడు, ఇంకో మంత్రి ఇంకో మాట మాట్లాడతాడు, ముఖ్యమంత్రి ఒకటి మాట్లాడతాడు. అంతా అయిపోయిందని చెప్పినందుకు కదా రైతులు ఈరోజు రోడ్డు మీదకి వచ్చారు. కాలేదు, విడతల వారిగా అవుతుంది, కొంచెం ఓపిక పట్టండి అని ముఖ్యమంత్రి గారు చెప్తే ఈ ప్రాబ్లం ఈ రోజు రైతులు ప్రజాభవన్ ముట్టడికి తీసుకోకూడదు. మొత్తం అయిపోయింది ఛాలెంజ్. హరీష్ రావు రాజీనామా ఎప్పుడు చేస్తాడు? శాతగా ఇవన్నీ సన్యాసులు ఇవన్నీ మాటలు అన్నందుకే అరే అయిపోయింది అంటున్నారు అని చెప్పి రైతులు ఆందోళన పడి చచ్చిపోతున్నారు, రోడ్ల మీదకి ఎక్కుతున్నారు. ప్రభుత్వము కొంచెం నిదానంగా సామరస్యంగా చేస్తే ఇట్లాంటి ప్రాబ్లమ్స్ రావు. ముఖ్యమంత్రి గారు ఆలోచన చేయండి, మీరు ఇచ్చిన మాట ప్రకారము రైతులకు రుణమాఫీ చేయవలసిందే. లేకుంటే రైతుల గోస, రైతుల ఏదైతే శాపం ఉందో మీ ప్రభుత్వానికి తాక తప్పదు. Please subscribe DNR TV. నేను మీ మల్లెపల్లి నరసింహ.